ఫస్ట్ క్వశ్చన్, నరకాసుర వధలో కృష్ణుడితో పాటు యుద్ధం చేసిన భార్య ఎవరు? Option A Rukmini, option B Jambavati, option C Satyabhama, option D Kalindi. Your time start now. Answer option C Satyabhama యుద్ధం చేసింది. రెండవ ప్రశ్న, నరకాసురుని వద్ద బంధింపబడిన రాజకుమార్తెల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ ఎనిమిది వేలు, ఆప్షన్ బి పదివేలు, ఆప్షన్ సి పదహారు వేలు, ఆప్షన్ డి పద్దెనిమిది వేలు. Your time start now. Answer option C పదహారు వేల మందిని బంధించాడు. మూడవ ప్రశ్న, ద్వారకా చుట్టూ నిర్మించిన రక్షణ పొరలు ఎన్ని? ఆప్షన్ ఏ ఆరు, ఆప్షన్ బి ఏడు, ఆప్షన్ సి ఎనిమిది, ఆప్షన్ డి పది. Your time start now. Answer option B ఏడు రక్షణ పొరలు నిర్మించారు. నాలుగవ ప్రశ్న, రుక్మిణి స్వయంవర లేఖను కృష్ణుడికి అందించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అక్రూరుడు, ఆప్షన్ బి ఉద్ధవుడు, option C Sunanda, option D దారుకుడు. Your time start now. Answer option C Sunanda. ఐదవ ప్రశ్న, కృష్ణుడి అష్టభార్యల్లో ఎవరు నాగరాజు యొక్క కుమార్తె? Option A Rukmini, option B Jambavati, option C Satyabhama, option D Kalindi. Your time start now. Answer option D Kalindi. ఆరవ ప్రశ్న, సత్యభామ యొక్క తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ ఉగ్రసేనుడు, ఆప్షన్ బి అక్రూరుడు, ఆప్షన్ సి సత్రాజితుడు, ఆప్షన్ డి శిశుపాలుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి సత్రాజితుడు. ఏడవ ప్రశ్న, శ్యామంతకమణి మొదట ఎవరిది? ఆప్షన్ ఏ కుబేరుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి సూర్యుడు, ఆప్షన్ డి వరుణుడు. Your time start now. Answer option C సూర్యుడిది. ఎనిమిదవ ప్రశ్న, శ్యామంతకమణిని కృష్ణుడిపై అపవాదం పెట్టినవాడు ఎవరు? ఆప్షన్ ఏ అక్రూరుడు, ఆప్షన్ బి జాంబవతి, ఆప్షన్ సి సత్రాజితుడు, ఆప్షన్ డి శిశుపాలుడు. Your time start now. Answer option C సత్రాజితుడు. తొమ్మిదవ ప్రశ్న, నరకాసురుడు ఏ ప్రాంతాన్ని పాలించాడు? Option A Magadha, option B Vidarbha, option C Pragjyotishpuram, option D Chedi. Your time start now. Answer option D Chedi. పదవ ప్రశ్న, మహాభారత యుద్ధంలో కృష్ణుడి యొక్క రథసారథి ఎవరు? ఆప్షన్ ఏ సాత్యకి, ఆప్షన్ బి ఉద్ధవుడు, ఆప్షన్ సి దారుకుడు, ఆప్షన్ డి అక్రూరుడు. Your time start now. Answer option C దారుకుడు. పదకొండవ ప్రశ్న, దేవకికి జన్మించిన ఏడవ శిశువు ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి బలరాముడు, ఆప్షన్ సి సుభద్ర, ఆప్షన్ డి నందుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి బలరాముడు ఏడవ శిశువు. పన్నెండవ ప్రశ్న, కంసవధ సమయంలో బలరాముడు ఎవరి సంహారం చేశాడు? ఆప్షన్ ఏ కేసి, ఆప్షన్ బి చాణూరుడు, ఆప్షన్ సి ముష్టికుడు, ఆప్షన్ డి అరిష్టాసురుడు. Your time start now. Answer option C ముష్టికుడు. పదమూడవ ప్రశ్న, కంసవధ అనంతరం మధుర రాజ్యాన్ని ఎవరికి అప్పగించారు? ఆప్షన్ ఏ వసుదేవుడు, ఆప్షన్ బి అక్రూరుడు, ఆప్షన్ సి ఉగ్రసేనుడు, ఆప్షన్ డి బలరాముడు. Your time start now. Answer option C ఉగ్రసేనుడికి అప్పగించారు. పద్నాలుగవ ప్రశ్న, జరాసంధుడు జన్మించినప్పుడు అతని శరీరం ఎలా ఉండేది? ఆప్షన్ ఏ సంపూర్ణంగా, ఆప్షన్ బి వికలాంగం, ఆప్షన్ సి రెండు భాగాలుగా ఉండేది, ఆప్షన్ డి శిలలా ఉండేది. Your time start now. Answer option C రెండు భాగాలుగా ఉండేది. పదిహేనవ ప్రశ్న, జరాసంధ వధ సమయంలో కృష్ణుడు ఏ వేషంలో ఉన్నాడు? ఆప్షన్ ఏ యోధ వేషం, ఆప్షన్ బి రాజవేషం, ఆప్షన్ సి బ్రాహ్మణ వేషం, ఆప్షన్ డి సన్యాసి వేషం. Your time start now. Answer option C బ్రాహ్మణ వేషంలో ఉన్నాడు.